తిరుపతిలో వెంకటేశ్వర స్వామి గారి గడ్డం దగ్గర నుండి రక్తం వస్తుంది అనే విషయం మీకు తెలుసా? అయితే అనంతాల్వాన్ అనే ఒక పూజారి తన శిక్షణ పూర్తయిన తర్వాత తిరుపతి దేవస్థానానికి పూజారిగా నియమితుడయ్యాడు. తను వెంకటేశ్వర స్వామికి పెద్ద భక్తుడు. అయితే ఒకసారి వర్షాలు లేక తిరుమలలో కరువు రావటం వల్ల అనంతాల్వాన్ అక్కడొక బావి తవ్వడం మొదలుపెట్టాడు. గర్భవతి అయిన అతని భార్య ఆ మట్టిని మోస్తూ అలసట వల్ల అక్కడే కుప్పకూలిపోయింది. అప్పుడే ఒక చిన్న బాబు వచ్చి ఆ మట్టిని మోయడం ప్రారంభిస్తాడు. ఇది చూసిన పూజారి, ఆ బావిని మా సొంతంగా తవ్వాలి అనుకున్నాము, నీ హెల్ప్ మాకు వద్దు అని చెప్తాడు. ఆ బాబు పూజారి ఎన్నిసార్లు చెప్పినా వెళ్ళడు. అలా పూజారికి కోపం వచ్చి తన చేతిలో ఉన్న గుణపాన్ని బాబు వైపుకి విసురుతాడు. ఆ గుణపం వెళ్లి బాబు గడ్డంకి తగులుతుంది. వెంటనే ఆ బాబు పక్కనే ఉన్న గుడిలోకి పరిగెత్తుతాడు. తన వెంటే పూజారి కూడా పరిగెత్తుతాడు. ఇక పూజారి వెళ్లి టెంపుల్లో చూసేసరికి విగ్రహానికి గడ్డం దగ్గర రక్తం కారుతూ ఉంటుంది. దాంతో పూజారి, ఆ బాబు నువ్వేనా స్వామి అని ఏడుస్తాడు. ఆ తర్వాత గాయమైన ప్లేస్లో పచ్చకర్పూరాన్ని రాసి కారుతున్న రక్తాన్ని ఆపుతాడు. ఇప్పటికీ కూడా వెంకటేశ్వర స్వామి విగ్రహానికి గడ్డం దగ్గర పచ్చకర్పూరాన్ని రాస్తారు.